గమనిస్తున్నారు. అందుకే మన ప్రార్థనలో మనము స్వార్థాన్ని విడిచిపెట్టి నిస్వార్థంగా మన చుట్టూ ఉన్న వారందరి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాల్లో పరిస్థితులు చూస్తే ఇంట్లో కేవలము భార్య మాత్రమే వస్తుంది, భర్త రాడు. కొన్ని కుటుంబాలు చూస్తే భర్త మాత్రమే వస్తాడు, భార్య రాదు. భర్త మాత్రమే దేవుణ్ణి నమ్ముకుంటే భార్య నమ్ముకోదు, భార్య నమ్ముకుంటే భర్త నమ్ముకోడు. ఇలా వీళ్ళు విశ్వాసంలోకి వచ్చి కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది, కానీ ఇంట్లో ఉన్న ఒక భర్తను కూడా నడిపించుకోలేని స్థితిలో వాళ్ళు ఎందుకుంటున్నారు చెప్పనా? సరైన ప్రార్థన అనుభవం వారు లేకపోవుట చేతనే. ఏ భార్య అయితే భర్త కొరకు అంగలారుస్తుందో, భర్త కొరకు కన్నీరు కారుస్తుందో ఆ ప్రార్థన ఖచ్చితంగా పరలోకమునకు చేరుతుంది. ఎందుకంటే నా భర్త రక్షింపబడితే మా కుటుంబము శ్రేష్టమైనదిగా ఎంచబడుతుంది. ఎందుకు విషయం చెప్తున్నా చెప్పనా? కుటుంబంలో అందరూ రక్షణ పొందడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. పక్కనే ఉన్న భర్తను కూడా మనం మార్చుకోలేకపోతే ఎవరెవరినో మార్చడం అనేది అది సాధ్యపడదు ప్రియమైన దేవుని వారలారా. అందుకే భర్తే కానీ భార్య కానీ కుటుంబంలో ఉన్నవారు రక్షణలో లేకపోతే కనుక వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి చెప్పినా వాళ్ళకి వినబడేలా చేయాలి. నోట్లో నోట్లో గొనుక్కోవడం కాదు. అదేంటంటే దేవుడు వినడా, మనసులో ప్రార్థన చేసుకుంటే దేవుడు వినడా అంటే వింటాడు. ఆయన వింటాడు. కానీ నువ్వు చేస్తున్న ప్రార్థన యొక్క తీవ్రత తెలియాలంటే పక్కన ఎవరి కోసమైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన వాళ్ళు వినాలి. అలా అనేక మంది తాగుబోతులు మారారు తెలుసా? భార్య చేసిన ప్రార్థన వలన అనేక మంది తాగుబోతులు మారిపోయారు. ఇంటికి వచ్చినట్టు ఎందుకు తాగుతున్నాను గొడవ పెట్టుకోలే. వాళ్ళు ఉపయోగించిన ఆయుధము ప్రార్థన. ఈ తాగుబోతోడిని, తిరుగుబోతోడిని, తిట్టుబోతోడిని ఎలాగైనా మార్చుకోవాలనుకున్నారో వాళ్ళు బాగా బిర్రుగా తినేసి పడుకున్న తర్వాత ఆయన పడుకుని నిద్రపోతూ ఉంటే ఈ మహాతల్లి లేచి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి ఎంత వేగంగా వెళ్తుందో అంతే వేగంగా పక్కన నిద్రపోతున్న అతని యొక్క హృదయంలోకి వెళుతూ ఉంటే నెల గడిచిపోయింది, మార్పు రాలేదు. 2 నెలలు గడిచిపోయింది, మార్పు రాలేదు. 3 నెలలు గడిచిపోయింది, మార్పు రాలేదు. 4 నెలలు గడిచిపోయింది, మార్పు రాలేదు. సంవత్సరం గడిచింది, మార్పు ఖచ్చితంగా వస్తుంది. అయ్యో విడువక నా కొరకు నా భార్య ఇంతగా కన్నీరు కారుస్తుంది, ఏంటో చూద్దాం యేసు ప్రభులను మహిమ అని చూడ్డానికి వచ్చారు. ఈరోజు తాగుబోతులుగా ఉన్నవారు భార్య చేసిన ప్రార్థనను బట్టి, తిరుగుబోతులుగా ఉన్నవారు కేవలం భార్య చేసిన ప్రార్థనను బట్టి ఈరోజు పరిచర్య చేసి దేవునిలో ఘనముగా వాడబడుతున్న వారు ఎందరో ఉన్నారు ప్రియమైన దేవుని వారులారా. అందుకే ప్రార్థన అనేది కేవలం నీ గురించి నువ్వు మాత్రమే కాదు, కానీ నీ చుట్టూ ఉన్న వారందరి గురించి చేయం. అందరూ, అది నీ భర్త, మిగిలిన వాళ్ళందరూ, సమాజము గురించి, లోకము గురించి. నీ భర్త లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఇంకా తాగుతూ తాగుతూ తిరుగుతూ తిరుగుతూ ఇంకా వ్యసనాల్లో ఉంటూ భార్యలను కొడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందరి కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత దేవుడు మన మీద ఉంచి ఉన్నాడు ప్రియమైన దేవుని వాళ్ళరా.